అండి నమస్తే, welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో కారం బూంది వీడియోని చేసి చూపించబోతున్నానండి. ఈ కారం బూందిని టేస్టీగా స్వీట్ షాప్ స్టైల్లో లాగా ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వీడియో పూర్తిగా చూసేయండి. చాలామందికి బూందీ చేసుకోవడం రాదు కదండి. ఈ వీడియో ఒకసారి చూడండి, చక్కటి పూసలాగా రౌండ్గా బూందీని ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. చిన్న చిన్న టిప్స్ పాటించేసారంటే చాలా బాగా వస్తుందండి బూందీ. సో మరి ఇంక లేట్ చేయకుండా వీడియో అంటే ఇప్పుడు చూసిద్దాం, వచ్చేయండి. బూందీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందు పిండి కలుపుకోవాలండి. దానికోసం ఒక గిన్నె తీసుకొని గిన్నె పైన పిండి జల్లెడ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకోండి. బూందీ క్రిస్పీగా రావడం కోసం ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకోండి. రెండు కప్పుల శనగపిండికి రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయితే సరిపోతుందండి. పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోండి. బూందీ అనేది మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఈ పిండిని జల్లించుకోండి. పిండి ఉండలనేది లేకుండా చక్కగా జల్లించి తీసుకోండి. చూసారు కదండి, పిండిని ఈ విధంగా జల్లించుకున్న తర్వాత లాస్ట్లో ఏమైనా ఉండిపోతే తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా జల్లించుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని జారుడుగా కలుపుకోండి. నేను తీసుకున్న రెండు కప్పులు శనగపిండికి ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళైతే పడతాయండి. పిండిని విస్కర్తో కలుపుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉండలనేవి ఏమీ లేకుండా కలుపుకోండి. మరి నీళ్ళు ఎక్కువగా పోసేసారంటే పిండి అనేది పలచగా అయిపోతుందండి. నేను రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళు అయితే వేసుకున్నాను. మీరు తీసుకున్న శనగపిండి కొలత బట్టి వాటర్ అనేది వేసుకోండి. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా కలుపుకున్న పిండితో మనం బూందీ వేసుకోవాలండి. ఈ బూందీ వేసుకోవడానికి బూందీ గరిటని తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు బూందీ గరిటని తీసుకున్నారంటే బూందీ అనేది రౌండ్గా చక్కగా పడుతుందండి. ఇప్పుడు బూందీ వేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. బూందీ ఎప్పుడు చేసుకున్నా ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. అప్పుడే బూందీ అనేది వేగి పూసలాగా పైకి వస్తుందండి పొంగుతూ. చూసారు కదండి, కొద్దిగా పిండిని వేసుకుంటే పొంగి పైకి రావాలండి. ఆ విధంగా వేడిగా ఉండాలి ఆయిల్ అనేది. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు బూందీ వేసుకోవాలండి. బూందీ వేసిన ప్రతిసారి పిండిని కలుపుకుంటూ వేసుకోండి. బూందీ గరిటెలోకి రెండు గరిటెల వరకు పిండిని తీసుకొని పిండి అనేది మనం తీసుకున్న బూందీ గరిటెలో నుంచి స్లోగా డ్రాప్ అవ్వాలండి ఆయిల్లోకి. పిండి వేసుకున్న తర్వాత వీడియోలో వేసుకున్నట్టు అలా గరిటెతో తిప్పుకుంటూ ఉంటే సన్నటి పూసలాగా బూందీ పడుతుందండి. మనం తీసుకున్న రెండు గరిటెల పిండి అనేది ఆయిల్ నిండా స్ప్రెడ్ అయింది కదండి బూందీ. ఇలా ఆయిల్కి సరిపడగా బూందీ వేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా వేసుకుంటే బూందీ అనేది అంత బాగా వేగదు, బాగా రాదండి.
ఇలా వేసుకున్న బూందీని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బూందీ బాగా ఫ్రై చేసుకోవాలండి. కారం బూందీ కోసం బూందీ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి, క్రిస్పీగా అవ్వాలి. మంచి కలర్ వచ్చే వరకు నిదానంగా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, బూందీ అనేది చక్కగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యింది కదా. ఈ టైంలోనే ఆయిల్ నుంచి బయటకు తీసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక బూందీ తీసుకొని చూపిస్తున్నాను, క్రిస్పీగా అయింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మళ్ళీ బూందీ వేసుకునేటప్పుడు బూందీ గరిటని క్లీన్ చేసుకొని బూందీ వేసుకోండి. తీసేసుకున్న తర్వాత మళ్ళీ అర నిమిషం పాటు ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలండి. అప్పుడు మళ్ళీ తిరిగి బూందీ వేసుకోవాలి. బూందీ వేసుకునేటప్పుడు ప్రతిసారి కూడా పిండిని అయితే బాగా కలుపుకొని వేసుకోండి. బూందీ వేసుకున్న ప్రతిసారి కూడా ఆయిల్ అనేది కూడా బాగా వేడి చేసుకుంటూ ఉండాలండి. బూందీ అనేది బాగా వేగి పొంగుతుందండి. పిండి మొత్తం కూడా బూందీని క్రిస్పీగా ఫ్రై చేసి తీసుకోండి. సరే కదండి, బూందీ అంతా ఇలా వేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక హాఫ్ కప్ వరకు వేరుశెనగ పలుకులు తీసుకోండి. పలుకుల్ని మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకొని బూందీలో వేసుకోండి. అలాగే పది లేదా పదిహేను వరకు ఎల్లుల్లిని దంచి వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకొని బూందీలో వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకొని బూందీలో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని ఇవన్నీ వేసుకుని ఒక్కొక్కసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే పది పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అంతేనండి, ఎంత ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో బూందీ అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో టీ తాగుతూ వీటిని తింటూ ఎంజాయ్ చేయొచ్చండి. అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా స్నాక్గా పెట్టుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బూందీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye friends.